తెలుగు తేజస్సు వీక్షించు ఛానల్లోకి స్వాగతం, సుస్వాగతం. గత క్లాస్లో అచ్చుల గురించి మనం నేర్చుకుని ఉన్నాం. ఈ క్లాస్లో మనం హల్లులకు సంబంధించిన విషయాలను తెలుసుకుందాం. హల్లులు, వీటికి వ్యంజనాలు, ప్రాణులు అని పేరు కలదు. మరి వ్యంజనాలు అంటే ఏమిటి, ప్రాణులు అంటే ఏమిటి అనే విషయాన్ని మనం తెలుసుకున్నట్లయితే, వ్యంజనము అనగా అర్థం ఏంటంటే ఆధారపడేవి అని అర్థం. వ్యంజనము అనగా ఆధారపడేవి. ఈ హల్లులు అనేవి అచ్చుల మీద ఆధారపడతాయి కాబట్టే వీటికి వ్యంజనాలు అని పేరు. రెండోది ప్రాణులు. ప్రాణులు అనగా అచ్చు చేత ప్రాణం పోసుకొని అక్షరాలుగా మారే వాటిని ప్రాణులు అని పిలవడం జరిగింది. అందువలనే హల్లులకి ప్రాణులు అనే పేరు రావడం జరిగింది. వీటికి వ్యంజనాలు, ప్రాణులు అని పేరుంది. వ్యంజనము అంటే అర్థం తెలుసుకున్నాం, ప్రాణులు అంటే అర్థం తెలుసుకున్నాం. ఇంకో విషయానికి వచ్చినట్లయితే కా నుండి హా వరకు ఉండే 37 అక్షరాలను మాత్రమే హల్లులు అంటారు. హల్లుల్లో ఉన్న అక్షరాల సంఖ్య 37. అవి కూడా ఏంటంటే కా నుండి హ వరకు ఉన్న అక్షరాలను మాత్రమే హల్లులు అంటారు. మరి క్ష అనబడే అక్షరం ఇది వర్ణమాలలో భాగం కాదు. ఎందుకు కాదు అంటే ఈ క్ష అనబడే అక్షరం ఇది ఒక సంయుక్తాక్షరం. సంయుక్తాక్షరం అంటే కకార శకారాల సంయోగం. కకార శకారాలంటే ఏంటి? ఇక్ ప్లస్ ష్ ప్లస్ ఆ is equal to క్షగా మారుతుంది. ఇక్కడ రెండు అక్షరాలు, రెండు హల్లుల చేత ఏర్పడినటువంటి అక్షరానికే సంయుక్తాక్షరం అని పేరు. కాబట్టి ఇది వర్ణమాలలో భాగం కాదు. ఇది ఇంపార్టెంట్ బిట్ అనమాట. క్ష అనబడే అక్షరం వర్ణమాలలో భాగం కాదు, ఇది ఒక సంయుక్తాక్షరం. కకార శకార సంయోగం ద్వారా ఏర్పడేదే క్ష అనబడే అక్షరం. తర్వాత విషయం చూసినట్లయితే అచ్చు చేరని హల్లుని పొల్లు హల్లు లేదా వ్యంజకం అని అంటారు. అంటే అచ్చుతో సంబంధం లేకుండా అచ్చు ఆ పొల్లు హల్లులో కలవకోకుండా ఉన్నప్పుడు ఆ హల్లు ఏ విధంగా ఉంటుందంటే, ఇక్కడ గమనించినట్లయితే మనం ఉదాహరణ దగ్గరికి వచ్చి ఇక్కడ దీనిలో అచ్చు అనేది లేదు. అచ్చు లేనప్పుడు ఇది ఏ విధంగా ఉంది? క్, గ్, ఇర్, ఇల్, ప్. వీటికి అచ్చు కలవని ఎడల సరైన ఉచ్చారణ వీటికి రాదు. అక్షరం అనేది సంపూర్తిగా ఏర్పడదు. అంటే అచ్చు చేరకుండా ఉండేటటువంటి హల్లులనే పొల్లు హల్లు లేదా వ్యంజకం అంటారు. పొల్లు హల్లు అంటే అచ్చు లేకుండా ఈ విధంగా ఉండబడేదాన్నే పొల్లు హల్లు అంటారు. వ్యంజకం అంటే అర్థం ఏంటంటే అరమాత్రా కాలంలో ఉచ్చరింపబడే వాటిని ఇవి పలకడానికి జస్ట్ అరమాత్ర కాల సమయం మాత్రమే పడుతుంది. మాత్ర అంటే నేను గత క్లాసులో చెప్పడం జరిగింది.
చిటుక వేయినంతకాలం క్షణంలో నాలుగవ భాగం కనురెప్పపాటు కాలాన్నే మాత్ర అంటారు. అరమాత్ర కాలంలో ఉచ్చరింపబడే ఈ ఇక్, ఇర్, ఇల్, ఇప్, ఇ అనేటటువంటి వీటిలో అచ్చు లేదు కాబట్టి ఇవి పలకడానికి అరమాత్ర కాల సమయం సరిపోతుంది. వీటికి వ్యంజకం అని పేరు. గత క్లాస్లో నేను వక్రతమములు చెప్పడం జరిగింది. వక్రతమములు ఐ ఔలను వక్రతమములు అంటారని చెప్పే వీటిని ఇవి పలకడానికి 3 మాత్రల సమయం పడుతుంది కాబట్టి వీటిని వక్రతమములతో పాటు ప్లుతములు అని కూడా అంటారు. వీటిని వక్రతమములతో పాటు ప్లుతము అని కూడా అంటారు. వక్రతమములకే ప్లుతము అని పేరు. తర్వాత గమనించినట్లయితే హల్లులను 3 రకాలుగా విభజించడం జరిగింది. ఏంటి ఆ 3 రకాలు అంటే వర్గాక్షరాలు, వీటికే స్పర్శములు అని కూడా పేరు. ఈ హల్లులలో మరి వర్గాక్షరములు స్పర్శములు అని ఏ అక్షరాలను పిలుస్తారు అంటే కా నుండి మా వరకు ఉన్నటువంటి అక్షరాలనే వర్గాక్షరాలు అంటారు. మీరు ఒకసారి కా నుండి మా వరకు లెక్కించినట్లయితే అక్కడ 25 అక్షరాలు మాత్రమే వస్తాయి. మరి నేను ఇక్కడ 27 అక్షరాలను రాశాను. దీనికి గల అర్థం ఏంటంటే చ, జ అనేటటువంటి ఈ అక్షరాలను కూడా, ఇవి ప్రస్తుతం వాడుకలో లేవు, వీటిని కూడా కలిపితే 27 అక్షరాలు వస్తాయి. ఇవి లేకోకుండా అయితే వర్గాక్షరాలు స్పర్శములు 25 మాత్రమే. ఈ బిట్టు జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. తర్వాత రెండో హల్లుల యొక్క వర్గాన్ని ఆ విభజనలో రెండవ రకం చూసినట్లయితే అంతస్తాలు. అంతస్తాలు 6 అక్షరాలు ఉంటాయి. ఈ అక్షరాలు ఏంటంటే యా, రా, రా, లా, ళ, వ, వీటిని అంతస్తాలు అంటారు. తర్వాత మూడవ రకం ఏంటంటే ఊష్మాలు. ఊష్మాలు అనగా ఊది పలకబడేవి. అంటే వీటిని మనం ఉచ్చరిస్తున్నప్పుడు మన నోటి నుంచి ఒక గాలి వంటి గాలి బయటికి వెలువడుతుంది కాబట్టి వీటిని ఉచ్చరించేటప్పుడు, వీటిని పలికేటప్పుడు మన నోటి నుండి గాలి అనేది బయటికి వెలువడుతుంది కాబట్టి వీటికి ఊష్మాలు అంటారు. ఊది పలకబడే వాటిని ఊష్మాలు అంటారు. ఈ అక్షరాలు 4 షే, షా, సా, హ, వీటికే ఊష్మాలు అని పేరు. హల్లులకు సంబంధించిన సమాచారం ఇంకా ఉంది మిత్రులారా. వర్గాక్షరాలు ఏంటికి, ఆ యొక్క అక్షరాలు విడదీయబడిన విధానం, వీటికి సంబంధించిన సమాచారం ఇంకా ఉంది. అంతస్తాలు, ఊష్మాలు వీటికి సంబంధించింది కూడా ఇవన్నిటి గురించి ఇంకా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. వీటి కోసం మీరు వినాలనుకుంటే తర్వాత వీడియోని చూడండి. ధన్యవాదాలు.